మహబూబ్ నగర్ జూరాల ప్రాజెక్టుపై రోడ్డు ప్రమాదం జరిగింది. బైక్ ను ఢీకొట్టింది ఒక కారు. ఈ ఘటనలో ఒకరికి గాయాలయ్యాయి. ప్రమాదం నుంచి తప్పించుకునే ప్రయత్నంలో ప్రాజెక్ట్ పై నుంచి దూకి నీటిలో పడిపోయాడు మరో యువకుడు. 53వ క్రస్ట్ గేట్ దగ్గర ఈ ఘటన జరిగింది. దీంతో రెస్క్యూ టీం రంగంలోకి దిగింది. యువకుడి ఆచూకీ కోసం ప్రస్తుతం గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. గల్లంతైన యువకుడు మానవపాడు మండలం బూడిదపాడుకు చెందిన మహేష్ గా గుర్తించారు పోలీసులు. ప్రస్తుతం మనం స్క్రీన్ మీద ఘటన జరిగిన ఆ దృశ్యాల్ని చూస్తున్నాం. మహబూబ్ నగర్ జూరాల ప్రాజెక్టు పైన జరిగింది రోడ్డు ప్రమాదం. బైక్ ను కారు ఇలా ఢీకొట్టింది. ఈ ఘటనలో ఒకరికి గాయాలయ్యాయి. అయితే ఈ ప్రమాదం జరిగిన వెంటనే ఒక వ్యక్తి ప్రాజెక్ట్ పై నుంచి దూకి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. దీంతో నీటిలో పడిపోయాడు. 53వ క్రస్ట్ గేట్ దగ్గర ఈ ఘటన జరిగింది. రెస్క్యూ టీం రంగంలోకి దిగింది. ఆ యువకుడు దూకుతున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. ఒక్కసారిగా ఆ బైక్ కారు ఢీకొనడంతో ఒక వ్యక్తి ఈ ఘటన నుండి తనను తాను కాపాడుకునేందుకు ప్రాజెక్ట్ పై నుండి కిందకి దూకుతున్న ఆ దృశ్యాన్ని ఒకవైపు చూస్తున్నాం. మరోవైపు రెస్క్యూ టీం రెస్క్యూ ఆపరేషన్ ని చేపట్టింది. ఆ యువకుడిని కాపాడే ప్రయత్నాల్లో ఉన్నారు. యువకుడి ఆచూకీ కోసం ప్రస్తుతం గాలింపు కొనసాగుతోంది. గల్లంతైన యువకుడు మానవపాడు మండలం బూడిదపాడుకు చెందిన మహేష్ గా గుర్తించారు పోలీసులు.